మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఏ బేసిస్ మీద ఓటు వేశారని అన్నది ఒకసారి మనం చూసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అదే మరి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయడానికి ఏ కారణాలు ఉన్నాయో మనం ఒకసారి విశ్లేషించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి అయితే చాలా కారణాలు ఉన్నాయి. ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు, వాలంటీర్ వ్యవస్థ, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ, స్కూళ్ళు బాగు చేయడం, అలాగే చాలా వరకు అభివృద్ధి కూడా చాలా వరకు చేయడం కూడా, ఇవన్నీ కారణాలుగా మనం చెప్పొచ్చు. అదే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలంటే కేవలం పవన్ కళ్యాణ్ని చూసో, బీజేపీని చూసో, లేకపోతే మరీ జగన్మోహన్ రెడ్డి గారంటే ఎవరైతే పడదో యాంటీ ఇన్కంబెన్సీ మీదే టీడీపీ ఆధారపడింది. కాబట్టి కేవలం యాంటీ ఇన్కంబెన్సీ మీదే టీడీపీ గెలుస్తుందని చెప్పి అనుకోవడం ఒకంత అవివేకమని నేను భావిస్తున్నా. చూద్దాం 4వ తేదీన ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.